దీపను కేసులో ఇరికించాలని సత్తిపండుతో అబద్ధం చెప్పించాలనుకున్న జ్యోత్స్న ప్లాన్ కు చెక్ పెట్టి నిజం బయట పెట్టించిన కార్తీక్ షాక్లో పారిజాతం. ఇంతకు సత్తిపండుతో జ్యోత్స్న ఏమని అబద్ధం చెప్పించింది? దీపను మళ్లీ కేసులో ఇరికించాలని చెప్పని ఎందుకు అనుకుంది? మరి జ్యోత్స్న ప్లాన్ కి కార్తీక్ ఎలా చెక్ పెట్టాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ అయితే చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో ఫస్ట్ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక సుమిత్ర కూడా దీప వైపు మాట్లాడుతూ మొదలుపెట్టింది. దాంతోపాటు ఇక నువ్వు చాడీలు చెప్పడం ఆపేసి ముందు ఆ రెస్టారెంట్ మీద ఫోకస్ చేయి అని గట్టిగానే క్లాస్ ఇచ్చేసింది. ఏంటిది మొత్తం అంతా ఒకేసారి నాకు రివర్స్ అయిపోయింది. నేనిప్పుడు టాపిక్ మొత్తం డైవర్ట్ చేయాలి. ఒక రకంగా జ్యోత్స్నా రెస్టారెంట్స్ గురించి కూడా అందరూ మర్చిపోయేలా చేయాలి. అలా చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా గట్టి ప్లాన్ ఆలోచించాలి అనుకుంటుంది జ్యోత్స్న. అలా అనుకున్నటువంటి జ్యోత్స్న ఇక ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచిస్తూ ఎక్కడైతే ఆగిందో గొడవ అక్కడి నుంచే మొదలు పెట్టాలనుకుంటుంది. సుమిత్ర దీపను క్షమించాలి అంటే దీప బుల్లెట్ తనే కాల్చాను అని ఒప్పుకోవాలి అంది. ఆ మాట దగ్గర విషయమంతా ఆగిపోయింది కదా. ఇక అక్కడి నుంచి మొదలుపెట్టి దీపను దోషిని చేసి అందరి దృష్టిలో దీప తప్పు చేసింది అని నిరూపించగలిగితే ఇక అందరి మనస్సు మైండ్ మొత్తం అంతా కూడా దీప వైపు డైవర్ట్ అయిపోతుంది. అసలు టోటల్ గా టాపిక్కే మారిపోతుంది. అప్పుడు జ్యోత్స్న రెస్టారెంట్స్ నా చేతిలోంచి ఎక్కడికి పోదు అని ఆలోచించి ఇక జ్యోత్స్న సత్తిపండుకి కాల్ చేస్తుంది. కాల్ చేసేసరికి సత్తిపండు, చెప్పండి మేడం గారు, చాన్నాళ్ళకు గుర్తొచ్చినట్టున్నాను అని అంటే, ఆ నువ్వు నాకు ఒక మంచి ఫ్రెండ్వి మరి, లేకపోతే జాన్ జిగిరి దోస్తువి ఎప్పటికప్పుడు గుర్తు తెచ్చుకోవడానికి అనగానే, కాదులేండి మేడం ఏదన్నా పని పడిందా ఏంటి అని అనగానే, సరే పని లాంటిదే కానీ పనని చెప్పలేనులే, హా నువ్వు ఇప్పుడు ఒకటి చెయ్యాలి అని అంటుంది. ఏం చేయాలి మేడం చెప్పండి అంటే, నిన్ను కలుస్తాను, అక్కడ నీతో వివరంగా మాట్లాడతాను అని జ్యోత్స్న చెప్పేసరికి సరే మేడం అని చెప్పి సత్తిపండు జ్యోత్స్న చెప్పిన చోటికి వస్తాడు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత సత్తిపండుతోటి, నేను చెప్పింది చెప్పినట్టుగా జాగ్రత్తగా విను. ఆ రోజున నువ్వు రివాల్వర్ పేల్చి ఆ గుండు వెళ్ళి, అదే రివాల్వర్లో ఉన్న బుల్లెట్ వెళ్ళి మా నాన్నకు తగిలి మా నాన్న హాస్పిటల్ పాలయ్యాడు. త్రుటిలో మిస్ అయింది కానీ లేకపోతే ఆ రోజు మా నాన్న పైకి వెళ్ళిపోవాల్సింది అనగానే, నాకు అదే అర్థం కాలేదు మేడం, మీ నాన్నగారిని మీరే చంపాలని ఎందుకు అనుకున్నారు అని అంటే, అది నీకు అనవసరమైన విషయం. ఇప్పుడు ఈ విషయం గురించే నీకు చెప్పాలనుకుంటున్నాను. నేను చంపాలనుకున్నాననేది నువ్వు అంటున్న మాట, కానీ నువ్వు ఇప్పుడు నలుగురిలోకి వచ్చి చెప్పాల్సిన మాట ఏంటి? దీపే నీకు ఈ పని అప్పచెప్పిందని. ఎందుకంటే ఆ రోజున గౌతమ్ ఈ అమ్మాయిని మోసం చేశాడు అని చెప్పేసేసి చెప్తున్నప్పుడు నేనొచ్చి అడ్డుకున్నాను. ఆ అమ్మాయికి నేను భర్తగా నిలబడి ఆ అమ్మాయి పరువు కాపాడి బయటకు తీసుకొచ్చేశాను. ఆ తర్వాత దీప నన్ను కలిసింది. గౌతమే ఈ బిడ్డకు నిజమైన ఆ తండ్రి అనే విషయం నాకు తెలుసు, దాన్ని నేను నిరూపిస్తాను. అలా నిరూపిస్తే నువ్వే అనవసరంగా జైలుకు వెళ్తావని చెప్పి నిన్ను బెదిరించిందని, అలా బెదిరించటం వల్ల నువ్వు పని కట్టుకుని జాగ్రత్తగా ఆలోచించి చెప్పింది చెప్పినట్టు చెయ్యాలి అనుకుంటూ ఇక దీప చెప్పినట్టే రివాల్వర్ని పేల్చాను అని చెప్పి చెప్పి తీరాల్సిందే అని సత్తిపండుతోటి జ్యోత్స్న అంటుంది. అంటే ఏంటి మేడం, ఇప్పుడు నేను రివాల్వర్ పేల్చడానికి కారణం దీపగారు అని చెప్పాలి అంతే కదా అని అంటే ఎస్, ఇదంతా దీప చెప్పటం వల్లే చేశాను అని చెప్పి నువ్వు మా ఇంటికి వచ్చి చెప్పు అంటుంది. దాంతో ఇక సత్తిపండు సరే మేడం దీని తాలూకు నజరానా అనగానే ఇదిగో లక్ష రూపాయల కట్ట అని విసిరేస్తుంది. Okay madam, thank you thank you అంటూ సత్తిపండు తర్వాత రోజు ఉదయాన్నే అక్కడికి వస్తాడు. ఎక్కడికి? అలా వచ్చి శివనారాయణ గారింట్లో మొత్తం విషయం బయట పెట్టే ప్రయత్నంలో భాగంగా సత్తిపండు, ఇప్పుడు మీ అందరికీ నేనొక నిజాన్ని చెప్పాలి. ఈ నిజం విని మీరందరూ తట్టుకోలేకపోవచ్చు, కానీ ఎప్పటికైనా ఈ నిజం బయటపడి తీరాల్సిందేనని చెప్పి నేనే నిజం ఒప్పుకుందామని వచ్చాను అనగానే, నిజం నిజమని పదిసార్లు అనే బదులు అసలు ఆ నిజమేంటో చెప్తే పోతుందిగా అంటుంది పారిజాతం. చెప్తానమ్మా, చెప్పడానికే వచ్చాను కదా. ఇదిగో ఈ అయ్యగారిని ఈ దీపమ్మ ఎదురుగా నిలబడి షూట్ చేసినా అందులో నుంచి ఒక్క బుల్లెట్ కూడా బయటకు వెళ్ళలేదని కోర్టు తీర్పిచ్చింది కదా. కానీ ఈ అయ్యగారికి బుల్లెట్ తగిలింది, హాస్పిటల్ పాలయ్యారు. మరి ఆ బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చిందమ్మా అని అంటాడు. అదే కదా ఇప్పుడు అందరం బాధపడుతోంది, ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కావట్లేదు. ఈవిడ గారేమో నేను పేల్చలేదు అంటోంది అనగానే, ఆవిడ పేల్చలేదమ్మా, కానీ ఆవిడ చెప్పటం వల్ల నేను పేల్చాను అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది సుమిత్ర. అవునమ్మా, దీపగారు చెప్పటం వల్లే నేను ఆ రోజున బయట కిటికీ దగ్గర నిలబడి రివాల్వర్ షూట్ చేశాను, రివాల్వర్ ట్రిగర్ చేశాను, దాంతో ఆ బుల్లెట్ వచ్చి అయ్యగారి గుండెలో దిగింది అని అంటాడు. ఏంటి, దీప చెప్పటం వల్ల నువ్వు నువ్వు రివాల్వర్ షూట్ చేశావా అని అంటుంది సుమిత్ర. అవునమ్మా, ఇదే నిజం అని అనగానే, ఇప్పుడు చెప్పరా కార్తీక్, ఏం చెప్తావో అని అంటే, ఆగత్తా, ఎందుకు కంగారు పడిపోతున్నావు, ఎవడు ఏది చెప్తే అది నమ్మేస్తావా? ముందు నీకు మనస్సులో దీప మీద ఉన్న నెగిటివిటీ తీసేసేయ్, అర్థమైందా? అప్పుడు నీకు పూర్తిగా వివరం అర్థమవుతుంది. సరేరా, దీప చెప్పింది కాబట్టి నువ్వు ఆ రోజు రివాల్వర్ పేల్చావు, మరి ఇప్పుడు ఎవరు చెప్పారని చెప్పి వచ్చి ఇక్కడ ఇదంతా చెప్తున్నావు అనగానే, ఎవరు చెప్పలేదు సార్, నేనే నా అంతట నేనే వచ్చి నిజం బయట పెట్టాలి అని చెప్పి చెప్తున్నాను అనగానే, అంతేగా, అక్షరాల నువ్వే వచ్చావు, లక్షణంగా నువ్వే వచ్చావు, అక్షరాలకి లక్షలకి ఎటువంటి సంబంధం లేకుండా నువ్వే వచ్చావు అని అంటే, ఏంటినా లక్ష లక్ష అని అన్నిసార్లు అంటున్నాడు, కొంపదీసి ఈయనకు గాని తెలుసా ఏంటి అనుకుంటూ, ఆ తెలిసే అవకాశం లేదులే అని, అవును సార్ నేనే వచ్చాను అనగానే సరే అయితే అంటూ కార్తీక్ తన జేబులోంచి ఫోన్ తీస్తూ ఉంటే జ్యోత్స్న టెన్షన్ పడుతూ ఉంటుంది. కొంపదీసి బావ దగ్గర ఏదైనా వీడియో ఉందా ఏంటి అనుకుంటూ ఉండగానే ఇక అత్తయ్య ఒక్కసారి వీడియో చూడు అని చెప్పి పంపించగానే చూపించగానే సుమిత్ర వీడియో చూస్తుంది. దశరథ్ చూస్తాడు, శివనారాయణ చూస్తాడు, పక్కనే పారిజాతం కూడా చూస్తుంది. చివరాఖరికి జ్యోత్స్న చేతికి వెళ్తుంది. అందులో సత్తిపండు జ్యోత్స్న కలిసి మాట్లాడుకున్న మాటలు వీడియో పిన్ టు పిన్ చక్కగా రికార్డ్ అయి ఉంటుంది. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. సత్తిపండుని రమ్మని చెప్పటం చివరాఖరి నిమిషం వరకు కూడా ఎక్కడికి ఏంటి అనేది సత్తిపండుకే తెలీదు. అలాంటిది బావ ఎలా వచ్చాడు, ఈ వీడియో ఎలా తీశాడు అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. దీనిలో మీకు నిజము తెలుస్తుంది, అబద్ధాన్ని నిజం చేయటానికి చేసిన ప్రయత్నము తెలుస్తుంది అనగానే ఇక ఒక్కొక్కరు పూర్తిగా మళ్ళీ మళ్ళీ చూసేసరికి అందులో క్లియర్గా జ్యోత్స్న చెప్పటం వల్లే సత్తిపండు వచ్చి అక్కడ నిలబడి దశరథ్ని షూట్ చేశాడనే విషయం క్లారిటీగా అర్థమవుతుంది. ఇక అది ఒక్కసారిగా అందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా చేసి, ఒక కన్న తండ్రిని బిడ్డ చంపే ప్రయత్నం చేస్తుందా, అది కూడా కేవలం దీపని చెడ్డదాన్నిగా చేయటం కోసం అని అందరూ అనుకుంటూ ఉండగా ఇక సుమిత్ర వచ్చి జ్యోత్స్న చెంప చెళ్ళు మనిపిస్తుంది. దశరథ్ అయితే ఛీ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సత్తిపండు లాగిపెట్టి కొడతాడు కార్తీక్. ఇంకొకసారి ఇలాంటి వేషాలు వేయడానికి ఈ ఇంటి దరిదాపుల్లోకి వచ్చావో చంపేస్తాను జాగ్రత్త అని అనేసరికి, సారీ సార్, జ్యోత్స్న మేడం చెప్పడం వల్లే వచ్చాను సార్, ఆ రోజు కూడా జ్యోత్స్న మేడం చెప్పడం వల్లే పేల్చాను సార్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చిందా? నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.